శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున నాన్న చెప్పిన కథ ఇదండి అంశం. ఓ నాన్న చెప్పిన కథ. నిజంగా కృంగిపోతున్న వాడికి, డిప్రెషన్లోకి ఉన్నవాడికి ప్రతి ఒక్క నాన్న కూడా భుజం తట్టి అక్కున చేర్చుకొని ధైర్యాన్ని నూరిపోస్తాడు. ధైర్యంగా ఉండాలి నాన్న అని ధైర్యాన్ని నూరిపోసే నాన్నలు ఎంతోమంది ఉంటారు. అలాంటి నాన్నలకు ఈ నాన్న కథ అంకితం. పోటీ పరీక్షల్లో ఓడిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నటువంటి తన కుమారుడికి ఓ తండ్రి చెప్పినటువంటి జీవిత సత్యం ఇది. జీవితం కూడా ఒక బాక్సింగ్ రింగ్ వంటిదే నాన్న. ప్రతి క్షణము పరిస్థితులు అనే ప్రత్యర్థి పంచ్లు విసురుతూనే ఉంటాడు. ఒక్కోసారి మనం పడిపోవచ్చు. పడిపోయినంత మాత్రాన మనం ఓడినట్టు కాదు నాన్న. ఇంకా మనకు అవకాశం ఉంటుంది. మనం పడిపోగానే ఓడిపోయినట్టుగా రెఫరీ ప్రకటించడు. మనం కోలుకొని నిలబడటానికి సమయం ఇస్తాడు. పది వరకు అంకెలు లెక్క పెడతాడు. అప్పటికీ లేవలేకపోతే అవతలి వ్యక్తిని విజేతగా ప్రకటిస్తాడు కదా. అలాగే జీవితంలో కూడా అంతే. మనం అనేక క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటున్నాం, ఎదుర్కొంటాం కూడా. సమస్య రాగానే ఓడిపోయామని కృంగిపోకూడదు. భగవంతుడు సమయం ఇస్తాడు. పది వరకు లెక్క పెడతాడు. నిన్ను నిలబెట్టడానికి అనేక మార్గాలు చూపిస్తాడు. వాటిని మనం అందిపుచ్చుకోవాలి. సమర్థుడైన వాడు పది లెక్క పెట్టేలోగానే లేచి నిలబడి గెలుస్తాడు. అవకాశాలను సద్వినియోగం చేసుకోలేనప్పుడు, అంటే పది లెక్క పెట్టేలోగా మనం లేవలేకపోయినప్పుడు మాత్రమే ఓటమిని అంగీకరించాలి. అది కూడా ఓకే, ఒక్కసారి ఓడిపోతాం, పర్వాలేదు, ఇంకో పోటీ, ఇంకో పరీక్ష, ఇంకో కాంపిటీషన్, ఇంకో మార్గం ఉండనే ఉంటుంది కదా. ప్రయత్నించాలి. అప్పుడు చాలామంది కెరటం నా ఆదర్శం అని అంటారు. అది పడినందుకు కాదు, పడి లేచినందుకు అని అంటారు కూడా. కానీ పడిన కెరటం లేచిన కెరటం ఒకటి కాదని వారికి తెలియదు. విరిగి పడిన కెరటం ఛిద్రమై పతనమై మామూలు నీటిలో కలిసిపోతుంది, అస్తిత్వాన్ని కోల్పోతుంది. మళ్ళీ కొత్త కెరటం పుట్టాలంటే ఆ ప్రక్రియకు ఎంతో కృషి చాలా అవసరం. మరి అలాగే కొత్త జలరాశి సరికొత్త గాలిని నింపుకొని దిశను ఎన్నుకొని మెల్లగా ప్రారంభించి రాను రాను వేగాన్ని పుంజుకొని తీరాన్ని మహోద్ధృతంగా చేరుకుంటుంది. అది కొత్త కెరటం, దాని శక్తి అనంతం. మనిషి కూడా అంతే నాన్న, ప్రతి పతనం నుండి తేరుకొని కొత్త కెరటంలా నూతన శక్తితో తన్ను తాను ఆవిష్కరించుకోవాలి. ఈ తరం యువతీ యువకులకు ఆ సామర్థ్యం ఉంది. కానీ చాలామంది వరకు నాన్న యువతీ యువకులు పెడత్రోవ పడుతున్నారు. ఎందుకని పడుతున్నారు? వినోదం కోసం, విలాసం కోసం, రిలాక్సేషన్ కోసం అని చెప్తూ ఉంటారు. స్నేహాలు పెరిగిపోతున్న కొద్దీ భావాలు మారిపోతూ ఉంటాయి, వాళ్ళ నడకలు మారిపోతూ ఉంటాయి. ఇది వాళ్ళ తప్పు కాదు, ఈనాటి ప్రపంచ స్థితి అలాగే ఉంది. యూత్ ట్రెండ్ మారిపోతుంది. అసలు జీవితం అంటే ఏమిటి? జీవితం అంటే విలువైనదా, గౌరవప్రదమైందా, తల్లిదండ్రులకు పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టేదా జీవితం అని చెప్పి ఆలోచించట్లేదు నాన్న. చదివిన చదువులకు, వాళ్ళు నేర్చుకున్నటువంటి విజ్ఞానానికి తిలోదకాలు ఇచ్చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఊహకు మించినంత లెక్కలేనంత సంపాదన వస్తున్నప్పుడు ఆ సంపాదనను కూడబెట్టుకొని బ్యాంకులో వేసుకొని బంగారు భవిష్యత్తు కోసం ఆలోచించుకోకుండా యూత్ హబ్బులని, పబ్బులని, పెగ్గులని, లాంగ్ డ్రైవ్స్ అని, గర్ల్ ఫ్రెండ్స్ అని, బాయ్ ఫ్రెండ్స్ అని విచ్చలవిడితనం, ఆల్కహాల్ ఈ రోజున మంచినీళ్ళలాగా గుటగుట గటగట తాగేస్తున్నారు ఉదయం లేచిన దగ్గర నుంచి. ఇది సభ్యత, ఇది సంస్కారం అంటూ గడిపేస్తున్నారు, పబ్బుల్లో, డ్రగ్స్లో గడిపేస్తున్నారు జీవితాన్ని. ఆఫ్టర్ ఆల్ అని అనుకుంటున్నారు జీవితం. మనం చేస్తున్నది కరెక్టా కాదా, రైట్ are wrong అని అని కూడా తెలియని విచక్షణా జ్ఞానాన్ని కోల్పోతున్నారు. తల్లిదండ్రులు ఇవన్నీ చూసి కృంగిపోవటం తప్ప వాళ్ళకి ఏమీ తెలియదు. మందలిస్తే ఎక్కడ ఆత్మహత్యలు చేసుకుంటారో, మందలిస్తే ఎలాంటి విషమ పరిస్థితులు ఏర్పడతాయో అని చెప్పి తల్లిదండ్రులు మౌన రోదనతో ఉంటున్నారు. తల్లిదండ్రులు కొంతమంది మన జీవితంలో మనం చేసినటువంటి తప్పులు, మన జీవితంలో ఎదిగిన పిల్లల ముందు మనం చేస్తున్నటువంటి ప్రస్తుత తప్పులు ప్రతిబింబాలై, సాక్షిభూతాలై పిల్లల జీవితాలనే మారుస్తున్నాయి అని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కొంతమంది తల్లిదండ్రులు టేక్ it easy policy లాగా జీవితాన్ని తీసుకుంటున్నారు. అదే మార్గాన్ని పిల్లలు కూడా అనుసరిస్తున్నారు. ఏమిటి ఈ జీవితం? భగవంతుడు ఇచ్చినటువంటి జీవితం, దీన్ని విలువకు కట్టుకుంటున్నామా, లేకపోతే వలువలు వదిలేసి విలువలు మర్చిపోయి బతికేస్తున్నామా అన్నది తెలియట్లే. ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? అది చివరి నిమిషంలో, అంతిమ క్షణాల్లో, అన్నీ కోల్పోయిన తర్వాత, నా వాళ్ళంటూ ఎవరు లేనప్పుడు అప్పుడు అప్పుడు జీవిత విలువ తెలుస్తుంది. వగచి వగచి, ఏడిచి ఏడ్చి కృంగిపోయినా కరిగిపోయిన కాలం తిరిగి రాదు, కరిగిపోయిన యవ్వనం తిరిగి రాదు. కొన్ని జ్ఞాపకాలు అలాగే ఉంటాయి నాన్న. కాబట్టి నువ్వు ధైర్యంగా ఆదర్శ మార్గంగా నాన్న చెప్పిన మాటను విను. నీలో సామర్థ్యం ఉంది, నీలో శక్తి ఉంది, నీలో తెలివితేటలు ఉన్నాయి. అవన్నీ కూడగట్టుకో, సక్రమమైన మార్గంలో పయనించు. అక్రమమైన మార్గంలో పయనిస్తే, అక్రమార్జనకు చెయ్యి చాచితే, పెడత్రోవన పడితే, చెడు ఆలోచనలు నీ వెంట వస్తే, ఉదయం లేచిన దగ్గర నుంచి జీవితం అబద్ధాలమయం అయిపోతుంది. ఉదయం లేవగానే పాచిపళ్లతోనే నవ్వు అనేటువంటి మేకప్ను నీ మొహానికి పూసుకొని, నోట్లో అబద్ధాలు అనేటువంటి పప్పులను కూరుకొని జీవితాన్ని స్టార్ట్ చేస్తున్నావు. తప్పు. జీవించాలంటే రాజాలాగా బతుకు, రాజులాగా బతుకు, అంతేగాని బానిసగా బతకద్దు. బానిస బతుకులు అక్కర్లేదు. జీవితాన్ని మలుచుకో అందంగా, ఆనందంగా, అంతే తప్ప ఏదో నికృష్టమైన జీవితం అవసరం లేదు. అబద్ధాలతో కూడినటువంటి జీవితం మనిషికి అవసరం లేదు. ఎన్నెన్ని అబద్ధాలు ఆడతాడు మనిషి జీవితంలో చెప్పు. ఈ రోజున నటించేస్తున్నారు మనుషులు. నాన్న జాగ్రత్త, ఈ సమాజంలో ఇదొక నాటక రంగం, ప్రపంచం అనేది నాటక రంగం. నువ్వు నేను అందరం పాత్రధారులం. కాస్త నటించేటప్పుడు కాస్త రిహార్సల్స్ చేసుకొని, రిహార్సల్స్ వేసుకొని, ప్రాక్టీస్ చేసుకొని, ఎవరితో ఎలా మసలుకోవాలో, ఎవరితో ఎలా నటించాలో, ఎవరి దగ్గర ఎలా బిహేవ్ చేయాలో తెలుసుకొని ముందుకు సాగితేనే ఈ రోజున ఈ పోటీ పరీక్షల్లో, ఈ పోటీ తత్వంలో, ఈ పోటీ కాలంలో నెగ్గుకు రాగలవు. అంతే. నాదే దారి, నాదే స్టైలు, నాదే ధోరణి అని అనుకుంటే చివరికి నువ్వు ఒంటరిగా మిగిలిపోతావు నాన్న. కాబట్టి నీలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని పెంచుకో నాన్న, సామర్థ్యాన్ని పెంచుకో. ఇవన్నీ విన్న తర్వాత కుమారుడు ఏదో తెలియనటువంటి తన్మయత్వం, ఏదో తెలుసుకున్నటువంటి జ్ఞానం నాన్న ద్వారా ఏదో తెలియని జీవిత సత్యాన్ని గ్రహించినట్లుగా మారి కన్నీళ్లమయం అయిపోయింది. కన్నీళ్ల పర్యంతం అయిపోయి ఆ కన్నీళ్లు ఆనంద బాష్పాలుగా మారిపోయి జెండా కర్రలా లేచి నిలబడి తండ్రిని కౌగిలించుకొని, నాన్న నువ్వు చెప్పింది నిజం, నాన్న నువ్వు చెప్పింది వేదం, నాన్న నువ్వు చెప్పింది నాకు సర్వస్వం, సర్వం నాన్న. నువ్వు నా వెనక ఉంటే, నువ్వు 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 నా భుజం తట్టితే, నువ్వు నన్ను చేపట్టి ముందుకు నడిపితే ఈ కొడుకు ప్రయోజకుడవుతాడు నాన్న. నేను మళ్ళీ ప్రయత్నిస్తాను నా జీవితంలో మంచి మార్గంలోకి వెళ్ళటానికి. ఓడిపోలేదు నాన్న. రేపు అనేటువంటి ఆశ ఒకటి ఉంది కదా మనిషికి, రేపు మళ్ళీ నేను ఏదో సాధిస్తాను అంతే తప్ప ఈ రోజున వెనకడుగు వేశానని, వెనుదిరిగి చూస్తున్నానని నేను కృంగిపోను, బాధపడను, మంచి కోసం అన్వేషిస్తాను, మనిషిగా బతుకుతాను నాన్న అని చెప్పి నాన్న కౌగిల్లో కరిగిపోయాడు ఆ కొడుకు. ఇలాంటి నాన్నలుంటే ఎంత అదృష్టం అండి పిల్లలకి. మాటలు వినే కొడుకులు ఉంటే ఆ నాన్నకి ఎంత అదృష్టం. నిజంగా చెప్పాలంటే ఈ రోజుల్లో నాన్న కొడుకుల అనుబంధం, నాన్న అమ్మల అనుబంధం, కుటుంబ బంధం, వసుధైక కుటుంబం విచ్ఛిన్నమైపోతుంది, చిన్నాభిన్నమైపోతుంది. ఉదయం లేచిన దగ్గర నుంచి ఇంట్లోనే నాటకం ప్రారంభమవుతుంది. ఇంట్లోనే మనసులో ఒకటి, పైకి నాలుక దగ్గర ఒక మాట అయిపోతుంది. మనం ఎలా బతుకుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఎలా తిరుగుతున్నాం, ఏం చేస్తున్నాం అన్నది ఆత్మావలోకనం చేసుకుంటే, ఆత్మ పరిశీలన చేసుకుంటే, ఆత్మశుద్ధి చేసుకుంటే, మనసు ప్రశాంతత చేసుకుంటే మంచి మార్గాలు దొరుకుతాయి, మంచి మనసున్న స్నేహితులు దొరుకుతారు, మంచివారు మీ చుట్టూ ఉంటారు. మంచిని గ్రహించాలి కానీ, మంచిని పది మందికి పంచాలి కానీ ఈ రోజున మంచిని ఎవరూ వినట్లేదు. మంచి నయవంచన అయిపోతుంది, మంచి ఖూనీ అయిపోతుంది, మంచి సమాధిలోకి వెళ్ళిపోతుంది. ఎందుకో తెలియదు, మనుషుల యాటిట్యూడ్స్లో, వైఖరులలో మార్పులు వస్తున్నాయి. ఇది మంచి, ఇది మంచి మార్గం, ఇలా ప్రయత్నించండి, ఇలా మారండి అని చెప్తే వాడు ఒక వెర్రి వెంగళప్పలాగా చూస్తుంది లోకం. ముఖ్యంగా యూత్ ఏమైపోతుంది? హిమశైల శిఖరంలోకి ప్రయాణించాల్సిన యూత్ పాతాళ కుహరంలో చిక్కుకొని అజ్ఞాన అంధకారంలో ఉండిపోయి ఇది జీవితం అని చెప్పి ఎంజాయ్ చేస్తుంది. ఆ ఎంజాయ్మెంట్ ఎంతవరకు? అది శాశ్వతమా? అది శాశ్వతమైన ఆనందమా? గ్రహించట్లేదు. ఇదే ప్రజెంట్ సిచ్యుయేషన్ అనుకుంటున్నారు తప్ప భవిష్యత్ ఏంటి అన్నది ఆలోచనలోకి రావట్లేదు. అయ్యో, భవిష్యత్తు ఇంత అంధకారం బంధురం అయిపోయింది ఏంటి అని తర్వాత తలచినప్పుడు వర్తమానంలో తాము అనుసరించినటువంటి గతంలో ఆ పరిస్థితులు తెలుసుకొని కృంగిపోతున్నాడు మనిషి, బాధపడిపోతున్నాడు, కృషించిపోతున్నాడు. కాబట్టి ఓ మంచి నాన్నలారా, కొడుకుల్ని చేరదీసుకోండి. ఓ మంచి నాన్నలారా, చెడిపోతున్న కొడుకుల్ని మార్చండి. ఓ మంచి నాన్నలారా, మీరు మంచిగా మసలుకోండి. ఇది చెడుగా ఉన్న నాన్నలకు వర్తిస్తుంది. కాబట్టి నాన్న కొడుకుల అనుబంధం శాశ్వతం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.